హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో chakkidalu బౌలుగా వచ్చేలాగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, chakkidalu ఎలా చేయాలో చూసేద్దామా? అరకప్పు పుట్నాల పప్పు తీసుకుంటున్నాం అంతే కదా.
ఈ పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలానే బియ్యపిండి 2 కప్పులు తీసుకుంటున్నాము. అంటే 1 కప్పు బియ్య పిండికి పావు కప్పు పుట్నాల పప్పు వేస్తున్నట్లు అనమాట. ఈ బియ్య పిండిని జల్లించి తీసుకుందాము. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే మేము ఏం వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ పప్పుల పిండిని కూడా జల్లించుకుందాము. ఇలా జల్లించుకున్న పిండిలోకి 2 టేబుల్ స్పూన్స్ వాము వేస్తున్నాము. మేము కారం వెయ్యట్లేదండి, అచ్చంగా వాముతోనే చేస్తున్నాము. మీరు కారం కూడా వెయ్యాలి అంటే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. అలానే 1 స్పూన్ సాల్ట్ వేసి కలుపుతున్నాము. ఇక కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మెత్తని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. నీళ్లు పోయక ముందలే ఒకసారి పిండిని టేస్ట్ చూసుకోండి. ఏమైనా సాల్ట్ పడుతుంది అంటే కనుక యాడ్ చేసుకోవచ్చు. ఇక ఈ పిండిని మొత్తం కూడా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ మురుకుల కోసం అని చెప్పి మేము పొడి బియ్య పిండి వాడామండి. తడి బియ్య పిండితో కూడా ఇలాగే చేసుకోవచ్చు.
ఎన్ని కప్పులు పట్టాయి నీళ్ళు? మొత్తం 3 కప్పులు దాకా పట్టాయి కదా.
3 కప్పులు.
నానాలా అవసరం లేదా?
అవసరం లేదు, చేసుకోవచ్చు.
వెంటనే చేసేసుకోవచ్చా? అంత గట్టి కలుపుకోవాలి.
కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టామండి. ఆయిల్ వేడయ్యేలోపు ఇలాగా మురుకుల గొట్టానికి నూనె రాస్తున్నాము. ఇలా చేయటం వల్ల మురుకుల గొట్టంలో నుండి మురుకులు ఈజీగా దిగుతాయన్నమాట. కేవలం అలా మొదటిసారి నూనె రాస్తే సరిపోతుంది. ఇక పిండిని మురుకుల గొట్టంలోకి తీసుకుంటున్నాము. నూనె కాలిందో లేదో చూడటానికి ఇలాగా పిండి ముద్ద చిన్నది వేసి చూసుకోండి శాంపుల్ కింద.
బాగానే కాలిందిలే.
నూనె కాలితే అది వెంటనే పైకి తేలుతుందన్నమాట. అది తీసేసుకుని ఇక మనం ఇలా మురుకుల్ని ఒత్తేసుకోవచ్చు.
ఇప్పుడు కలుపుకోక
వెంటనే కలపకూడదు.
కాసేపు ఆగాలి.
అదే అదే.
నూనెలోని బుడగలు తగ్గిపోయేదాకా అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఇంకొక రొంకారం కేజీలు తెప్పించా.
అవునా? అయితే బియ్య పిండిలో తేడా అన్నమాట.
నేను చెక్కలు వండాను మొన్న, ఇంకొక కేజీ ఉంది, వండాలి ఒకరోజు.
అదే.
పక్కన ముందుగా అలా కన్నాలు ఉన్న డిప్పలోకి తీసుకుంటున్నాను. కింద కడాయి పెట్టుకున్నా అండి, నూనె ఏమన్నా ఉన్నా కూడా అందులోకి కారిపోతుంది కదా. ఆ తర్వాత పక్కన ఇంకొక డిప్పలోకి మారుస్తాను. ఇలానే మిగతా పిండిని కూడా మురుకుల్లాగా చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఆ!
మనం ఇందులోకి కారం వేయలేదు కనుక మరీ ఎర్రగా రాకూడదండి. నూనెలోని బుడగలు తగ్గిపోయాక అలానే ఇవి కొంచెం ఎల్లోయిష్ కలర్లోకి వచ్చినాక ఇక మనం తీసేసుకోవచ్చు బయటకి.
ఓకే.
ఒక నిమిషం ఉంటే వేడికి అదంతా.
ఆ!
ఎక్కడమ్మా విజయవాడ మీది?
ఆ!
విజయవాడ దగ్గర ఉయ్యూరు,
ఓహో!
ఉయ్యూరు.
ఉయ్యూరా?
ఉయ్యూరు ఎక్కడ? ఉయ్యూరేనా? ఉయ్యూరు పక్కన.
ఉయ్యూరు పక్కన.
నేను పామర్ పాలిటెక్నిక్‌లో చదివాను. పామర్ ఉంది కదా పక్కన, ఉయ్యూరు పక్కన. ఆ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కదా ఉమెన్స్ ఇది. అప్పట్లో ఉమెన్స్ కాలేజ్, ఇప్పుడు కోఎడ్ అయిపోయింది.
ఇప్పుడు తిప్పేసేయండి. ఇప్పుడు చాలా అయింది.
ఎన్నాళ్ళైంది మీరు హైదరాబాద్ వచ్చేసి? అవునా? వెళ్తా ఉంటారా ఉయ్యూరు?
వెళ్తాం
వాళ్ళ అమ్మాయిలు అక్కడేనంట, విజయవాడ దగ్గరేనంట. ఇద్దరు అమ్మాయిలు పెళ్ళి అయిపోయింది.
ఇక్కడ
నూనె వల్ల ఏముండదుగా, ఉండదు, ఏ నూనె అయినా పర్లేదు కదా.
ఏదైనా కానీ తెప్పించుకోండి, సనకూరలే తెప్పించుకోండి.
అదే ఇది మామూలుగా సన్ఫ్లవర్ అంటావా ఇది?
అదైతే నూనె లాగదు, బాగుంటుంది.
అదే ఇది మామూలుగా మంచిది అంటున్నారు కదా అని సన్ డ్రాప్ అని తెప్పించా. మామూలుగా ఆరోగ్యానికి మంచిది కాకపోతే ఇలా నొరగొస్తుంది అంతే ఇది కొంచెం.
ఒకటి తిని.
తీసుకో.
నేను మాట్లాడు.
చూసారు కదా, చాలా కరకరలాడుతున్నాయండి, బాగా మురుమురులాడుతూ వచ్చాయి. మీకు కూడా తప్పకుండా నచ్చుతాయండి. ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకి చక్కగా ఈవినింగ్ పూట స్నాక్స్గా అయినా పెట్టచ్చు, లేకపోతే స్కూల్లో స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.